పరిశుద్ధ ఆలయంలో యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యేవారముగా ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించును గాక. ఆమెన్. 2024 Nov24వ తేదీ ఈ నెలలో చివరి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము. నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు, మరియు ఇక్కడ నిలువబడు వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, రాజ్యాధికారం దేవుని వశం. ఆయన ఇచ్చే అధికారముతో ఎందరో మనపై పాలకులుగాను, యాజకులుగాను, అధికారులుగాను ఉందురు. అందుకే మీ అధికారులకు లోబడి ఉండుడి అని యేసుప్రభువు మనకు హితబోధ చేసి ఉన్నారు. ఆయన మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనది అన్న దేవాది దేవుడు తన మందిరం మీద అధికారిగా ఆ మందిర ఆవరణములను కాపాడే బాధ్యతలను ఈ వాక్యం ద్వారా మనకు అప్పగించుచున్నారు. పరిశుద్ధ ఆలయమే యేసయ్య అయినప్పుడు దీనికి అధికారిగా ఎవరు ఉండగలరు? అయితే ఆయన స్వరూపమందు ఆయన వారసులుగా, బోధకులుగా దేవుడిచ్చే దర్శనము, వాక్కు ద్వారా విశ్వాసులకు ఆయనే కాపాడే అధికారమును, దాని ఆవరణంలో నిలువబడి భాగ్యములను ఇస్తున్నాడు. అయితే ఈ లోకంలో పరిస్థితుల రీత్యా మందిరములను కొందరు దుండగులు పాడు చేయడం, పడగొట్టడం తరచుగా వింటూ ఉంటాము, చూస్తూ ఉంటాము. అలాగే కొందరు విశ్వాసులు, బోధకులు కూడా ఒక్కొక్క సందర్భంలో మందిరపు పరిశుద్ధతను వారి భుక్తికి ఆశపడి స్వార్థపూరితంగా మందిర అధికారి బాధ్యతలు నిర్వర్తించలేకపోవడం కూడా చూస్తూ ఉంటాము. అయితే ఈ లోకంపై ఆయన కన్ను నిరంతరము చూస్తూనే ఉంటుందని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆయనకు భయపడేవారంగా మారినప్పుడు ఆయన క్షమించి శిక్షను తప్పించి దీవించువాడై ఉన్నాడు. ఆయన మనలో విశ్వాసం గల వారిని తన సంకల్పం చొప్పున ప్రభుత్వంలో అధికారులుగా నియమిస్తున్నాడు. వారు కూడా దేవుని పరిశుద్ధాలయపు పరిశుద్ధతను కాపాడేవారుగా ఉండాలని నేటి దిన దేవుని వాక్యం ద్వారా స్పష్టంగా తెలుస్తోంది.
ఈ విధమైన అధికారమును, కాపుదలను మనము చేసిన ఎడల దేవాలయంలో దేవుని ప్రతినిధులైన ప్రవక్తలు, బోధకులు, యాజకులు నిరంతరము దేవుని విశ్వాసంలో నడిచి గొప్ప భక్తులుగా నిలిపి వరములను పొందుచు దేవునిచే అధికారమును అనుగ్రహింపబడే వారముగా ఉంటాము. యేసుక్రీస్తు సముఖమున ఆయన ఇచ్చే అధికారముతో ఆయన సన్నిధిని నిలిచే భాగ్యము ఇస్తానన్న దేవుని యొక్క వాగ్దానమును అందుకునేవారముగా దేవాది దేవుని కాపుదలతో నిత్యము నిలుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.